హిడ్మా సాధారణ మావోయిస్టు కాదు. తక్కువ కాలంలోనే కేంద్ర కమిటీ సభ్యుడిగా ఎదిగిన టాప్ కమాండర్. గెరిల్లా దాడుల్లో ఆరితేరిన మావోయిస్ట్. భద్రతా దళాలను ముప్పు తిప్పలు పెట్టిన ఖతర్నాక్ కామ్రేడ్. భారీ దాడులకు వ్యూహకర్తగా, దండకారణ్యంలో దళాలను ముందుండి నడిపించడంలో ఆరితేరిన నేతగా పేరు పొందిన హిడ్మా చరిత్ర ఇది. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పువ్వర్తి గ్రామానికి చెందిన మాడ్వి హిడ్మా ఆదివాసీ తెగకు చెందిన వ్యక్తి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జన్మించిన హిడ్మా బాల సంఘం ద్వారా మావోయిస్టు పార్టీలో చేరారు. విప్లవ భావాలను నరనరాన్న ఎక్కించుకున్నారు. కిషన్జీ అలియాస్ భద్రన్న నేతృత్వంలో సాయుధ పోరులో అడుగులు వేశారు. ఆపై జేగురుగొండ ప్రాంత దళ కమాండర్గా ఉన్న సమయంలో మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు ఆధ్వర్యంలో జరిగిన టేకుమెట్ల దాడిలో ముందుండి నడిపారు. ఈ దాడిలో డెబ్బై ఆరు మంది సిఆర్పీఎఫ్ జవాన్లు మృతి చెందారు. అప్పటి నుంచి హిడ్మాకు మావోయిస్టులలో ప్రత్యేక గుర్తింపొచ్చింది. గెరిల్లా దాడులకు పెట్టింది పేరు. పీపుల్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ కమాండర్గా, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగా కూడా ఆయన పనిచేశారు. మావోయిస్టుల దళాల్లో హిడ్మా దళం అత్యంత శక్తివంతమైనదిగా పేరు తెచ్చుకుంది. అతని మిలిటరీ ఆపరేషన్స్ కు మెచ్చే అత్యంత తక్కువ సమయంలోనే కేంద్ర కమిటీలో హిడ్మాకు స్థానం కల్పించారు మావోయిస్టులు. తెలుగువారు కాకుండా సుక్మా ప్రాంతం నుంచి ఈ స్థాయికి ఎదిగిన తొలి వ్యక్తి హిడ్మా. చురుగ్గా ఉండే హిడ్మా చదివింది పదో తరగతే అయినా మంచి ఇంగ్లీష్ మాట్లాడతాడని చెబుతారు. ఒక ఇంగ్లీషే కాదు, మరో నాలుగైదు భాషలు కూడా మాట్లాడతాడట. హిడ్మా నెట్వర్క్ను వీరప్పన్తో పోల్చుతారు. ఆదివాసీ తెగకు చెందినవాడే కావడంతో స్థానికుల నుంచి హిడ్మాకు మంచి మద్దతుండేది. అడవి బిడ్డలతో బలమైన ఇంటెలిజెన్స్ నెట్వర్క్ను ఏర్పాటు చేసుకుని అతను ఉన్న ప్రాంతానికి కొన్ని కిలోమీటర్ల అవతల భద్రతా దళాల కదలికలు కూడా తనకు తెలిసేలా జాగ్రత్తలు తీసుకునేవాడు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశాకు ఈజీగా త్వరగా చేరుకునే కీలకమైన జంక్షన్లో ఉన్న సుక్మా అడవులను అడ్డాగా చేసుకుని హిడ్మా ఏళ్లపాటు భద్రతా దళాలపై గెరిల్లా దాడులకు పాల్పడ్డాడు. మాడ్వి హిడ్మా చుట్టూ ఎప్పుడూ దాదాపు ఐదు వందల మందితో సెక్యూరిటీ ఉంటుందట.
ఒక మానవ అడవిలా ఆయన్ను ఎప్పుడూ రక్షిస్తూ ఉంటారట. పోలీసు బలగాలను మూడింతలు పెంచినా ఆయన్ను పట్టుకోవడం సాధ్యం కాదని అప్పట్లో మాట్లాడుకునేవారు. అంతేకాకుండా ఆయన దళంలో పనిచేసే సాధారణ మావోయిస్టులకు కూడా ఆరు నెలలకు ఒక్కసారైనా హిడ్మా కనిపించేవారు కాదట. తన వ్యక్తిగత వివరాలు బయటకు రాకుండా ఎప్పటికప్పుడు హిడ్మా అనేక జాగ్రత్తలు తీసుకునేవాడట. మాడ్వి హిడ్మా చుట్టూ మూడంచెల భద్రతా వ్యవస్థ ఉంటుందట. దగ్గరగా ఉండే ఏ టీంలో పది నుండి పన్నెండు మంది సభ్యులు ఉంటారు. మధ్యలో ఉండే బి టీంలో ఇరవై నుంచి ఇరవై రెండు మంది, బాహ్య భద్రతా వలయంలో పదిహేను మంది వరకు సభ్యులు ఆయనకు రక్షణగా ఉంటారట. ఇక తన దళంలో ఇతరులకు వండే ఆహార పదార్థాలను హిడ్మా తినరు. ఆయన కోసం ప్రత్యేకంగా వంటలు తయారు చేస్తారట. ఆ ఆహారం మాత్రమే ఆయన తింటారట. కాగా హిడ్మా వ్యక్తిగత అవసరాల కోసం ఇద్దరు సిబ్బంది ప్రత్యేకంగా ఉంటారని ప్రచారం జరుగుతోంది. మావోయిస్టులు ఎక్కడైనా క్యాంపు వేస్తే హిడ్మా అందరితో కలివిడిగా ఉండేవారు కాదట. ప్రత్యేక క్యాంపులో ఉండేవాడట. ఎవరైనా హిడ్మాను కలవాలంటే ఆయన పర్సనల్ అసిస్టెంట్ల ద్వారా సంప్రదించాల్సి వచ్చేదట. హిడ్మా వ్యూహాలు గెరిల్లా యుద్ధంలోనే అపూర్వమైనవి. భద్రతా బలగాల ఉచ్చులు, ఐఈడి దాడులు, యు ఆకార మెరుపు దాడులు అతని స్పెషాలిటీ. రెండు వేల పది దంతేవాడ దాడిలో డెబ్బై ఆరు మంది సిఆర్పీఎఫ్ జవాన్లు మరణించారు. రెండు వేల పదమూడు జీరం ఘాటీ దాడి, రెండు వేల పదిహేడు సుక్కా దాడి, రెండు వేల ఇరవై ఒకటి తర్రెం దాడిలో భాగంగా ఇరవై రెండు మంది జవాన్లు మరణించారు. ఇలా హిడ్మా వ్యూహ రచన వేస్తే తిరుగుండదు. పెద్ద దాడులకు హిడ్మాయే మాస్టర్ మైండ్. మొత్తం ఇరవై ఆరుకి పైగా పెద్ద దాడులకు నాయకత్వం వహించాడు. మూడు నాలుగు లేయర్ల సెక్యూరిటీతో తిరుగుతూ టెక్నాలజీ ఉపయోగించి ఎప్పుడూ బలగాల కదలికలు గమనిస్తూ తప్పించుకునేవాడు. దట్టమైన అడవులు, గిరిజన మద్దతు, స్థానిక పరిస్థితులను తెలుసుకోవడం వల్ల ఇన్నాళ్లు చిక్కకుండా ఉన్నాడు హిడ్మా. హిడ్మా భార్య రజక్క కూడా మావోయిస్టు సాయుధ విభాగంలో సభ్యురాలే. హిడ్మాతో కలిసి అనేక దాడుల్లో పాల్గొంది. గిరిజన సమస్యలు, పేదరికం, ప్రభుత్వ అన్యాయాలు ఆమెను మావోయిస్టు ఉద్యమంలోకి ఆకర్షించాయట. ఇక ఇన్నాళ్లు తప్పించుకుని తిరుగుతున్న మావోయిస్టు అగ్రనేత మాడ్వి హిడ్మా హతమయ్యారు. ఏపీ తెలంగాణ సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లో భాగంగా ఆయనతో పాటు భార్య రాజీ అలియాస్ రాజక్క కూడా చనిపోయారు. హిడ్మాపై కోటి రూపాయల రివార్డుంది. గత కొద్ది రోజులుగా ఆయన కోసం భద్రతా దళాలు గాలిస్తున్నాయి. అయితే ఒరిస్సా ఎన్కౌంటర్లతో పాటు అగ్రనేతల లొంగుబాటుతో సేఫ్ జోన్ కోసం ఆయన ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లాకు వెళ్లారు. ఈ క్రమంలోనే భద్రతా దళాల కాల్పుల్లో చనిపోయారు. హిడ్మా మరణంతో మావోయిస్టు ఉద్యమం దాదాపు అంతమైనట్లే. బస్తర్లో శాంతి నెలకొనే అవకాశం పెరిగింది. భద్రతా బలగాలకు ఇది పెద్ద విజయం. హిడ్మా హతం మావోయిస్టుల్లో ధైర్యాన్ని తగ్గించడమే కాదు, ఎన్నో వ్యూహాలు కూడా అంతమైనట్లే. అందుకే మావోయిస్టులపై ఇది భారీ విజయంగా చెబుతున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.